ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో వెక్కిరి చేష్టలు చేస్తూ అండ్ కొంత క్రింజ్ కాంటెంట్ చేస్తూ చాలామంది ఈ మధ్య వైరల్ అవుతున్నారు. అయితే రీసెంట్గా ఇండియా గేట్ దగ్గర సన్నతి మిత్ర అనే ఒక మోడల్ టవల్తో వెళ్ళి ఇప్పుడు అక్కడ డ్యాన్స్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అండ్ సోషల్ మీడియాలో చాలామంది నెటిజన్స్ ఆమెను తప్పుపడుతున్నారు. ఆమె చేసింది చాలా తప్పు అని వెంటనే పోలీసులు యాక్షన్ తీసుకొని తనను అరెస్ట్ చేయాలని చెప్పి కూడా సోషల్ మీడియాలో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. అయితే సన్నతి మిత్ర 2017లో మిస్ కోల్కతా మోడల్గా కూడా నిలిచారు. ప్రజెంట్ తనకు ఇన్స్టాగ్రామ్లో 1.8 మిలియన్ ఫాలోవర్స్ కూడా ఉన్నారు. ఇండియా గేట్ దగ్గర టవల్ వేసుకొని డ్యాన్స్ చేయడంతో ఇప్పుడు సన్నతి మిత్ర సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తను అలా వెళ్ళడం కరెక్ట్ కాదని 1.8 మిలియన్ ఫాలోవర్స్ ఉన్న ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్ ఒక సమాజం మీద సొసైటీలో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారు. ఇలాంటి చర్యలు ఇలాంటివి చేసినప్పుడు పోలీసులు దాన్ని ఖచ్చితంగా కంప్లైంట్ ఫైల్ చేసి అరెస్ట్ చేయాలని చెప్పి సోషల్ మీడియాలో చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇంతకు ముందు కూడా నవరాత్రుల టైంలో తను ఇలానే దుర్గా పండాల దగ్గరికి వెళ్ళి సేమ్ ఇలాంటి డ్రెస్సెస్ వేసుకొని తను వెళ్ళడం వల్ల అప్పట్లో కూడా సోషల్ మీడియాలో ఆమె మీద పెద్ద పెద్ద మొత్తంలో చాలామంది కామెంట్స్ చేసి అభ్యంతరం వ్యక్తపరిచారు. అండ్ ఇప్పుడు కూడా ఇండియా గేట్ దగ్గరికి వెళ్ళి ఇలా టవల్తో వెళ్ళి చేయడం కరెక్ట్ కాదని చాలామంది నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. అండ్ 2017లో సన్నతి మిత్ర మిస్ బెంగాల్గా కూడా నిలిచారు. అండ్ ప్రజెంట్ ఆవిడకు 1.8 మిలియన్ ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు. సో అలాంటి 1.8 మిలియన్ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఇలాంటి చేష్టలు చేయడం కరెక్ట్ కాదని, సొసైటీ మీద ఇలా ఒక బ్యాడ్ ఇంపాక్ట్ క్రియేట్ అవుతుందని చెప్పి కూడా చాలామంది అంటున్నారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎలాంటి బట్టలు వేసుకుంటారనేది కంప్లీట్లీ it's freedom. But ఒక థిన్ లైన్ ఉంటుంది. మనం ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఒక కైండ్ ఆఫ్ డ్రెస్ కోడ్ ఉంటుంది. సో అక్కడ అలాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు ఈ రకంగా టవల్ వేసుకొని వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళను అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేలా చేయడం కరెక్ట్ కాదని కూడా కొంతమంది చెప్తున్నారు. అఫ్ కోర్స్ ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకు నచ్చిన బట్టలు వాళ్ళు వేసుకోవచ్చు. బట్ ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు, ఒక పబ్లిక్ ప్లేస్కి వెళ్ళినప్పుడు మనం ఇతరులకు అన్కంఫర్టబుల్ అయ్యేలా ఫీల్ చేయకూడదని చెప్పి కూడా కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. దీని మీద సోషల్ మీడియాలో కూడా చర్చ నడుస్తుంది. వెంటనే తన్ను అరెస్ట్ చేయాలని చెప్పి కూడా చాలామంది చెప్తున్నారు. అండ్ ఇంతకు ముందు కూడా నవరాత్రుల టైంలో కూడా తను సన్నతి మిత్ర ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్ అండ్ మోడల్ ఉన్నారో ఇదే రకంగా దుర్గా పూజ టైంలో కూడా ఇలాంటి వీడియోతో వైరల్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఇండియా గేట్ దగ్గర ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల అది చాలా డిస్టర్బింగ్గా ఉంది.
ఒకసారి ఇలా స్టార్ట్ అయితే మిగతా వాళ్ళు కూడా ఇలానే చేస్తారు. ఫ్రీడమ్ పేరు మీద ఇలాంటి చేష్టలు చేసి వైరల్ అవ్వడం కరెక్ట్ కాదు, దీన్ని ఆపాలి అని చెప్పి కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అయితే 2017లో మిస్ కోల్కతాగా సన్నతి మిత్ర నిలిచారు. సన్నతి మిత్ర ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారారు. అయితే ఈ డ్యాన్స్ చేసే ముందు ఆవిడ ఇలా టవల్ కట్టుకొని అక్కడున్న పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ వీడియోని కూడా తను తన సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. నేను ఇలా టవల్ కట్టుకొని రావడం వల్ల మీకేమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి ఇలాంటి వీడియో ఆవిడ పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటూ ఈ డ్యాన్స్ చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి ప్రజెంట్ సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి, ఇలాంటి చేష్టలు చేయడం కరెక్ట్ కాదని. అఫ్కోర్స్ ఎంత ఫ్రీడమ్ ఉన్నప్పటికీ ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఇతరులకు అన్కంఫర్టబుల్గా ఫీల్ చేయడం కరెక్ట్ కాదు, వెంటనే తనను అరెస్ట్ చేయాలి. లేకపోతే ఇలా రకరకాల పిచ్చి పిచ్చి రీల్స్ చేస్తూ వెకిలి చేష్టలు చేస్తూ ఇలానే వైరల్ అవ్వడానికి చాలామంది ఇలాంటి క్రింజ్ కాంటెంట్ ప్రమోట్ చేస్తున్నారు. ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయకపోతే ఆ సొసైటీ మీద చాలా ఇంపాక్ట్ క్రియేట్ అవుతుందని చెప్పి చాలామంది సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ప్రజెంట్ సన్నతి మిత్రాకు ఇన్స్టాగ్రామ్లో 1.8 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. సో అలాంటి ఇన్ఫ్లుయెన్సర్ ఇలాంటి పనులు చేయడం కరెక్ట్ కాదని కూడా చాలామంది సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. సన్నతి మిత్ర అనే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, తనకు ఇన్స్టాగ్రామ్లో 1.8 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. అయితే టవల్ కట్టుకుని ఇండియా గేట్ దగ్గర డ్యాన్స్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీనికి సంబంధించి చాలామంది నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు, ఇలాంటి కాంటెంట్తో ఫేమస్ అవడం కరెక్ట్ కాదని, ఖచ్చితంగా ఇలాంటి వారిని ఆపి అరెస్ట్ చేయాలని చెప్పి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. అయితే 1.8 మిలియన్ ఫాలోవర్స్ ఉన్న ఆవిడ freedom of choice, of course ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బట్టలు వేసుకోవచ్చు. బట్ ఒక ప్లేస్కి మనం వెళ్ళినప్పుడు దానికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతే బెటర్. ఎందుకంటే ఆ ఇండియా గేట్ దగ్గర చాలామంది ఉంటారు, ఇది వేరే వాళ్ళకి ఇంకోలా ఇంపాక్ట్ చేయొచ్చు అండ్ సొసైటీ మీద కూడా ఒక బ్యాడ్ ఇంపాక్ట్ క్రియేట్ చేయొచ్చు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. అయితే వైరల్ అవ్వడానికి, ఫేమస్ అవ్వడానికి ఇలాంటి చేష్టలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా చాలామంది సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. బట్ దానికి సంబంధించి ఇంకొంతమంది ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ ఉంటుంది అని చెప్తున్నారు.
Of course but freedom of చాయిస్కి ఒక లైన్ ఉంటుంది. కొన్ని కొన్ని ప్లేసెస్లో మనం వెళ్ళినప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి దానికి సంబంధించి ఆ డ్రెస్ అనేది వేసుకుంటే కూడా బాగుంటుంది కూడా ఇంకో సైడ్ వాళ్ళు దీనికి సంబంధించి కామెంట్ చేస్తున్నారు. ప్రజెంట్ సన్నతి మిత్ర వీడియో వైరల్ అవుతుంది. దానికి సంబంధించి నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. ఇలాంటి వాళ్ళను, ఇలాంటి క్రింజ్ కాంటెంట్ చేసి లేదా ఇలాంటి వెకిలి చేష్టలు చేసే వాళ్ళను అరెస్ట్ చేయాలి అండ్ ఇలాంటి వాటిని ప్రమోట్ చేయకూడదు అని చెప్పి కూడా సోషల్ మీడియాలో చాలామంది నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. సన్నతి మిత్ర 2017లో మిస్ కోల్కతాగా నిలిచారు. అండ్ ప్రజెంట్ ఆవిడకు 1.8 మిలియన్ ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు.